Hello viewers, welcome to our channel. మనకి hair ఫాల్ అవడానికి కానీ లేదంటే hair గ్రోత్ అనేది మనకి స్టాప్ అయిపోవడానికి కానీ చాలా కారణాలు ఉండొచ్చు. కాకపోతే మనకి అందులో ఒక కారణం వచ్చేసి డాండ్రఫ్. డాండ్రఫ్ ఎక్కువగా మనకి hair లో ఉండడం ద్వారా కూడా స్కాల్ప్ పైన మనకి ఏంటంటే hair గ్రోత్ అనేది మనకి చాలా తగ్గిపోతూ వస్తుంది అండ్ హెయిర్ ఫాల్ కూడా చాలా జరుగుతుంది. డాండ్రఫ్ మనకి స్కాల్ప్ పైన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనకి హెయిర్ ఫాల్ అనేది అంటే స్కాల్ప్ అనేది మనకి ఫ్లేకీగా ఇంకా మనకి hair గ్రోత్ అనేది అవ్వదు కాబట్టి ఆ స్కాల్ప్ అనేది మనకి వీక్ అయిపోతుంది, hair కూడా మనకి వీక్ అయిపోతుంది, హెయిర్ రూట్స్ అనేవి వీక్ అయిపోయి మనకి హెయిర్ ఫాల్ జరుగుతూ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు డాండ్రఫ్ని క్లియర్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మనము ప్రాపర్ కేర్ అంటే డాండ్రఫ్ని మనం రాకుండా చూసుకోవాలి అంటే తరచుగా మంచిగా మనము హెయిర్ వాష్ చేసుకుంటూ ఉండాలి. వీలైనంత వరకు త్వర మనము డైలీ హెయిర్ వాష్ చేసుకోవడానికి చూడొచ్చు. లేదు కుదిరినప్పుడు మనం ఏంటంటే టూ డేస్కి ఒకసారైనా త్రీ డేస్కి ఒకసారైనా కంపల్సరీగా హెయిర్ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎప్పుడైతే మనకి hair పైన ఎప్పుడైతే ఆయిల్ జనరేట్ అవుతుందో మనకి hair మీద ఎక్కువగా ఆ డాండ్రఫ్ అనేది వచ్చేస్తుంది. అండ్ డస్ట్ కూడా మనకి ఏంటి అంటే డస్ట్ ఉండడం ద్వారా ఎక్కువగా మనకి ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ ఉండడం ద్వారా కూడా ఈ డాండ్రఫ్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. సో నీట్గా మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ hair ని ఎక్కువగా మంచి నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ప్రాపర్గా మనము ప్యాక్స్ కానీ అంటే వీక్లీ వన్స్ అయినా కానీ ఒక మంచి ప్యాక్ హెయిర్ కండిషనింగ్ ప్యాక్ వేసుకోవాలి. అంతేకాకుండా వారంకి ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ హెయిర్ ఆయిలింగ్ కూడా చాలా చేసుకోవాలి. మనకి మనకి డాండ్రఫ్ రావడానికి ఎక్సెస్ ఆయిల్ అంటే చాలా ఎక్సెస్ ఆయిల్ ద్వారా కూడా మనకి ఫ్లేక్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎక్కువగా మనకి ఆయిల్ అనేది hair పైన ఉండడం ద్వారా స్కాల్ప్ పైన ఉండడం ద్వారా కూడా ఈ డాండ్రఫ్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అండ్ అంతేకాకుండా hair మనకి డ్రైగా అయినప్పుడు కూడా అంటే స్కాల్ప్ మనకి బాగా డ్రైగా అవుతుంది కదా, సో అలా డ్రైగా ఉన్నప్పుడు కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది, డాండ్రఫ్ అనేది ఉంటుంది కదా. సో దాని ద్వారా ఏంటంటే మనకి హెయిర్ ఫాల్ బాగా జరుగుతుంది. హెయిర్ స్కాల్ప్ అనేది మనకి బాగా డ్రై అయిపోతూ ఉంటే కూడా డాండ్రఫ్ ఫామ్ అయిపోతుంటుంది. సో అందుకనే ఆయిలింగ్ ప్రాపర్గా చేసుకోవాలి, హెయిర్ వాష్ కూడా ప్రాపర్గా చేసుకోవాలి. అండ్ ప్యాక్స్ కూడా మనము రెగ్యులర్గా వీక్లీ వన్స్ అలా వేసుకుంటే చాలా మంచిది. సో ఒకవేళ వచ్చినప్పుడు కూడా మనం రిమూవ్ చేసుకోవడానికి ఒక చిన్న హోమ్ రెమెడీ మనం ఎలా పాటించవచ్చు అనేది చూద్దాం. సో ఫస్ట్ మనకి ఇక్కడ దానికోసం కావాల్సింది ఏంటంటే ఉసిరికాయది పౌడర్. మనం నార్మల్గా ఉసిరికాయ తీసుకుని డ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకోవచ్చు, లేదు అంటే హెర్బల్ షాప్స్లో రెడీమేడ్ పౌడర్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకు కావాల్సింది నిమ్మకాయలు. సో ఫస్ట్ మనము ఉసిరికాయ పౌడర్ని ఒక బౌల్లో తీసుకుని నెక్స్ట్ లెమన్ని హాఫ్గా కట్ చేసుకుని ఈ హాఫ్ లెమన్ జ్యూస్ని కానీ లేదంటే ఫుల్ లైమ్ జ్యూస్ మనము ఈ అంటే మనకి వాల్యూమ్ ఎంతైతే హెయిర్ వాల్యూమ్ ఉంటుందో మనకి హెయిర్ వాల్యూమ్ తగ్గట్టుగా మన హెయిర్ ఎంత లాంగ్ ఉంది లేదంటే ఎంత షార్ట్ ఉంది దాని తగ్గట్టుగా మనము ఉసిరికాయ పౌడర్ తీసుకుంటాం కదా, దాని తగ్గట్టుగానే లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. సో లెమన్ జ్యూస్ కూడా ఒక హాఫ్ లెమన్ జ్యూస్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ప్యాక్ లాగా మిక్స్ చేసుకోవాలి.
మనకి నార్మల్గా ఉసిరికాయ ఏంటంటే ఇందులో ఉండే సి వైటమిన్స్ అనేవి మనకి చాలా బాగా హెయిర్ని కండిషనింగ్ చేస్తాయి. అండ్ అంతేకాకుండా బ్లాక్ hair వచ్చేలాగా మనకి బాగా హెల్ప్ చేస్తుంది. అంటే white hair రాకుండా కాపాడుతుంది అండ్ మనకి hair కండిషనింగ్గా ఉంచుతుంది. అండ్ మెయిన్గా ఏంటి అంటే ఇది మనకి స్కాల్ప్ని క్లీన్గా ఉంచుతుంది. ఫ్లేకీగా ఆ ర్యాషెస్ కానీ ఏమన్నా ఉన్నట్లయితే రెడ్నెస్ ఉన్నా కానీ కొన్నిసార్లు డాండ్రఫ్ ఎక్కువగా అయిపోయి దురద వచ్చేసి మనము దాని ద్వారా ఏంటంటే ర్యాషెస్ ఎక్కువగా అయిపోతూ ఉంటాయి మనకి. సో హీట్కి కూడా ఒక్కొక్కసారి మనకు అలా జరుగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటి అంటే ఉసిరికాయ అనేది స్కాల్ప్ని బాగా నీట్గా క్లీన్గా ఉంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా మనకి మన హెయిర్ని కూడా చాలా బాగా కండిషనింగ్గా ఉంచుతుంది. సో ఈ ఉసిరికాయ పౌడర్ అనేది చాలా బాగా హెయిర్ ఫాల్కి కానీ లేదంటే హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మనకి హెయిర్ ఫాల్ని తగ్గించడంతో పాటు హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ అంతేకాకుండా మనకి ఈ లెమన్ జ్యూస్ అనేది నిమ్మకాయలో ఉండే సి వైటమిన్ కూడా మనకి ఆ డాండ్రఫ్ని తగ్గించడానికి, డ్రైనెస్ని తగ్గించడానికి, ఎక్సెస్ ఆయిల్ని కూడా రిమూవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో డాండ్రఫ్ అంతా కూడా మనకి క్లియర్ అవుతుంది. అండ్ అంతేకాకుండా hair కూడా సిల్కీగా, షైనీగా ఇంకా చాలా కండిష్డ్గా ఉంటాయన్నమాట. సో హెయిర్ వాల్యూమ్ని తగ్గట్టుగా ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుని మనము ఎవ్రీ ఈ ప్యాక్ అనేది మనం ఏంటి అంటే ఎవ్రీ వీక్లో ఒక two to three times apply చేసుకుంటే చాలా మంచిది. హెయిర్ వాష్కి బిఫోర్ అంటే మనం తలస్నానం చేసుకోవడానికి ముందుగా ఈ ప్యాక్ని అప్లై చేసుకుని చక్కగా మనము స్కాల్ప్ మొత్తానికి కూడా నీట్గా అప్లై చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా మసాజ్ చేసేసి ప్యాక్ని అప్లై చేసుకుని ఒక ఫార్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ పాటు ఉంచేసుకుని తర్వాత మీరు హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఇలా మనం వీక్లో ఒక టూ టు త్రీ టైమ్స్ కనుక చేసినట్లయితే కంపల్సరీగా డాండ్రఫ్ అనేది రిమూవ్ అవుతుంది. అండ్ హెయిర్ వాష్కి బిఫోర్ కూడా ఎప్పుడే కానీ మీకు రోజు ఏదైనా మీరు హెయిర్ వాష్ చేయడానికి చూస్తున్నారు అనుకున్నప్పుడు కూడా హెయిర్ వాష్ చేసుకునే ముందు కూడా కొంచెం ఈ ఉసిరికాయ పౌడర్ ఇంకా లెమన్ జ్యూస్ కొంచెం మిక్స్ చేసుకొని ఒక మంచి క్లెన్జర్ లాగా అంటే షాంపూ లాగా మీరు యూస్ చేసుకోవచ్చు. డాండ్రఫ్ ఉన్న చోట మనకి నీట్గా స్కాల్ప్ మొత్తానికి నీట్గా అప్లై చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అయినా మీరు ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకున్నా కానీ చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఇది ఒక మంచి క్లెన్జింగ్ షాంపూ లాగా చాలా బాగా హెల్ప్ చేస్తుంది మనకి హెయిర్ని క్లీన్గా ఉంచడంతో పాటు మంచి కండిషనింగ్గా చేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఎప్పుడైతే మనకి స్కాల్ప్ పైన డాండ్రఫ్ అనేది క్లియర్ అవుతుందో మనకి హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ కూడా అవ్వకుండా ఉంటుంది అండ్ హెయిర్ కూడా మనకి చాలా వాల్యూమ్ అనేది చాలా బాగా పెరుగుతుంది. సో ఈ లెమన్ జ్యూస్ కూడా మనకి ఏంటంటే హెయిర్ని సిల్కీగా షైనీగా ఉంచుతుంది కాబట్టి రెండు కూడా మనం మిక్స్ చేసుకుని ఇలా ప్యాక్ కనుక ప్రిపేర్ చేసుకుని అప్లై చేసుకుంటే హెయిర్కి మనకి డాండ్రఫ్ అనేది చాలా బాగా క్లియర్ అవుతుంది.
చాలా కామన్గా ఇప్పుడు మనం అందరం కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే చాలా కారణాల వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. హెయిర్ ఫాల్ అవడమే కాకుండా మనకి హెయిర్ గ్రోత్ కూడా ప్రమోట్ అవ్వట్లేదు. అంటే దానికి చాలా రీజన్స్ ఉండొచ్చు. అంటే మనం స్కాల్ప్ నీట్గా మెయింటైన్ చేసుకోకపోవడం కావచ్చు, లేదంటే మనం వాడే ప్రోడక్ట్స్ ఏమైనా షాంపూస్ కానీ ఆయిల్స్ కానీ లేదు అంటే కండిషనర్స్ కానీ ఇలాంటివి ఏమన్నా మనము సరైనవి యూజ్ చేయకపోయినా కానీ, మన స్కాల్ప్కి పడకపోయినా కానీ డాండ్రఫ్ ప్రాబ్లం వస్తుంది, హెయిర్ ఫాల్ ప్రాబ్లం వస్తుంది, హెయిర్ గ్రోత్ అనేది స్టాప్ అయిపోతుంది. అంటే స్కాల్ప్లో ఎప్పుడే కానీ హెయిర్ ఫాలికల్స్ దగ్గర మనకి ఆ డాండ్రఫ్ కానీ డస్ట్ కానీ ఏదన్నా మనకి ఉండిపోయినప్పుడు హెయిర్ గ్రోత్ కూడా ప్రమోట్ అవ్వకుండా స్టాప్ అయిపోతుంది అనమాట. సో అలాంటి ఎప్పుడు మనము ఇంట్లోనే మంచి హోమ్ రెమెడీతో మనము ఎలా హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేసుకోవచ్చు అండ్ హెయిర్ ఫాల్ని తగ్గించుకోవచ్చు చూద్దాం. సో మెయిన్గా మనకి ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే ఆనియన్. ఆనియన్ మన హెల్త్కే మంచిది కాదండి, మన హెయిర్కి కూడా చాలా మంచిది. ఇందులో ఉండే సల్ఫర్ కానీ లేదంటే యాంటీ ఆక్సిడెంట్స్ కానీ మన హెయిర్ని గ్రోత్ అనేది ప్రమోట్ చేస్తాయి. అండ్ సల్ఫర్ అనేది మనకి హెయిర్ గ్రోత్ని చాలా ఫాస్ట్గా ప్రమోట్ చేయడమే కాకుండా స్కాల్ప్ని నీట్గా క్లీన్గా ఉంచుతుంది అండ్ హెయిర్ ఫాల్ని కూడా తగ్గిస్తుంది. సో ఈ ఆనియన్ని మనం ఏం చేయాలి అంటే ముందుగా మనము గ్రేట్ చేసేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసి దాన్ని మిక్సీలో వేసైనా కానీ గ్రేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు కావాల్సింది ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ లేనప్పుడు మీరు కోకోనట్ ఆయిల్ అయినా కానీ యూస్ చేయొచ్చు. ఒకవేళ మీరు రెగ్యులర్గా యూస్ చేసే ఆయిల్ కూడా మిక్స్ చేసుకోవాలి అనుకుంటే అదైనా కూడా మీరు, అంటే ఏదైతే మీకు రెగ్యులర్గా క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం నూనె కానీ ఆవ నూనె కానీ లేదు అంటే ఆ ఆలివ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ వీటన్నిటిలో మనము మీకు అందుబాటులో ఏదైతే ఉంది మీ స్కాల్ప్కి ఏదైతే కరెక్ట్గా ఉంటుందో అది మీరు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మెంతు పొడి. మెంతుల్ని బాగా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇది మనకి రెడీమేడ్గా కావాలి అంటే నార్మల్గా ఏ సూపర్ మార్కెట్స్లో అయినా అవైలబుల్లో ఉంటుంది, అదైనా తీసుకోవచ్చు. మెంతుల పొడి మనకి హెయిర్ కండిషనింగ్ చేయడానికి, హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి, డాండ్రఫ్ని తగ్గించడానికి, హెయిర్ ఫాల్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో మెంతుల్ని తీసుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఒక one to two teaspoons add చేసుకోవాలి. ఈ క్వాంటిటీ కూడా మనం ఏంటంటే మీ హెయిర్ క్వాంటిటీని బట్టి, అంటే మీ హెయిర్ వాల్యూమ్ ఎంత ఉంది, మీ హెయిర్ పల్చగా ఉందా ఎక్కువగా హెయిర్ ఉందా అనే దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఆనియన్ పేస్ట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక one to two teaspoons వరకు మనము ఆలివ్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆలివ్ ఆయిల్ లేని వాళ్ళు కోకోనట్ ఆయిల్ కానీ మీకు అందుబాటులో ఉండే మీరు రెగ్యులర్గా వాడే ఏ ఆయిల్ అయినా కానీ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మనము ఒక వన్ టీ స్పూన్ వరకు మెంతుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ ప్యాక్ని మనము మొత్తం మన హెయిర్కి అప్లై చేసుకునే విధంగా కన్సిస్టెన్సీ ఎలా అయితే అవ్వాలో అలా ప్రిపేర్ చేసుకోవాలి. నార్మల్గా మీ హెయిర్ క్వాంటిటీ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మీరు ఈ క్వాంటిటీ అంటే ఈ మెజర్మెంట్స్ అనేవి మెంతుల పొడి కానీ లేదు అంటే ఆయిల్ కానీ లేదంటే ఆనియన్ పేస్ట్ కానీ తీసుకుంటే బాగుంటుంది. సో ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం మిక్స్ చేసి పెట్టుకోవాలి. నార్మల్గా మనకి కోకోనట్ ఆయిల్లో కానీ ఆలివ్ ఆయిల్లో కానీ ఏంటంటే హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేసే ఇంగ్రీడియంట్స్ చాలా ఉంటాయి. అండ్ అంతేకాకుండా హెయిర్ని చాలా బాగా కండిషన్గా ఉంచుతుంది, స్మూత్గా ఉంచుతుంది, డ్రైగా డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది, హెల్తీగా ఉంచుతుంది అనమాట. అండ్ మెంతుల పొడి కూడా చాలా మంచి కండిషనర్, మనకి స్కాల్ప్ని క్లీన్ చేసి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడమే కాకుండా మనకి hair ని స్మూత్ టెక్స్చర్గా ఉంచేలాగా కూడా హెల్ప్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా ఇందులో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనియన్ వేసుకున్నాం కాబట్టి ఆనియన్లో ఉండే సల్ఫర్ మనకి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేసి చాలా మంచి హెల్తీ స్కాల్ప్ని ఇవ్వడంతో పాటు హెయిర్ ఫాల్ని కూడా తగ్గిస్తుంది. సో ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని కూడా మీరు బాగా మిక్స్ చేసేసుకుని ప్యాక్ లాగా ప్రిపేర్ చేసుకుని hair కి అప్లై చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు, ఫైవ్ మినిట్స్ పాటు మనం బాగా స్కాల్ప్కి అప్లై చేసుకుని మసాజ్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఈ పేస్ట్ అంతా కూడా స్కాల్ప్కి వెళ్ళే విధంగా నీట్గా మసాజ్ చేసుకుని హెయిర్ టై చేసి పెట్టుకుని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ పాటు ఉంచుకొని తర్వాత మీరు నార్మల్గా హెయిర్ వాష్ చేసుకోవచ్చు. హెయిర్ వాష్కి కూడా మీరు నార్మల్ షాంపూ యూస్ చేయొచ్చు, హర్బల్ షాంపూ యూస్ చేయొచ్చు, లేదు అంటే మనకి నార్మల్గా ఈ కుంకుడుకాయలు, షిక్కకాయ లాంటి షాంపూస్ ఉంటాయి కదా, సో అలాంటివైనా కూడా మనము న్యాచురల్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో ఈ ప్రొసీజర్ మీరు వారంలో ఒక రెండు సార్లు కనుక చేస్తే ఏంటంటే మనకి హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది, హెల్దీ హెయిర్ ఉంటుంది, డాండ్రఫ్ లేకుండా ఉంటుంది అండ్ స్ప్లిట్ ఎండ్స్ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా హెయిర్ అనేది చాలా మంచి కండిషన్గా ఉంచుతుంది. సో ఇది మనకి రిజల్ట్ అనేది ఒక వన్ వీక్లో మీకు తెలియదు కాబట్టి సో రెగ్యులర్గా మనకి అట్లీస్ట్ అంటే గ్యాప్ ఇవ్వకుండా వారంలో రెండు సార్లుగా మనము రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే రిజల్ట్ అనేది చాలా తప్పకుండా ఉంటుంది. అండ్ దీంతో పాటు కూడా మీరు మంచి ఐరన్ ఇంకా ప్రోటీన్స్ ఉండే ఫుడ్ని కూడా తీసుకుంటూ ఉంటే అండ్ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటే మనకి లోపల నుంచి కూడా మంచిగా బాడీకి కావాల్సిన వైటమిన్స్ అందుతాయి. కాబట్టి మనకి హెయిర్ ఫాల్ అంటే రెండింటిని పాటిస్తూ ఉండాలి. మనకి ఎక్స్టర్నల్గా ఇంకా ఇంటర్నల్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో మంచి ఫుడ్ తీసుకుంటూ ఇలాంటి రెమెడీస్ మనం కనుక పాటిస్తే మనకి చాలా మంచి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది అండ్ హెయిర్ ఫాల్ కూడా మనము రాకుండా కాపాడుకోవచ్చు.